జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 17వ అధ్యాయము శ్రద్ధాత్రయ విభాగయోగము 7వ శ్లోకము. ఆహారస్త్వపి సర్వస్య త్రివిధో భవతి ప్రియః యజ్ఞస్తపః తథా దానం తేషాం భేదం ఇమం శృణు. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ శ్రద్ధాత్రయ విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జునా, సకల ప్రాణులకు ఆహారము వారి వారి మూడు రకాల స్వభావాలను బట్టి సాత్విక, రాజసిక, తామసము అనబడే మూడు రకాల గుణాలను బట్టి వారికి ఆ ఆహారం ఇష్టమవుతూ ఉంటుంది. ఇక యజ్ఞాలు, తపస్సులు, దానాదులు కూడా వారి వారి ప్రవృత్తిని బట్టి మూడు రకాలుగా ఉంటాయి. ఆ మూడు రకాల ఆహారము, యజ్ఞము, తపస్సు, దానములను గురించి ఇప్పుడు నేను నీకు చెబుతూ ఉన్నాను, విను అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఇంతవరకు సత్వాది గుణములను బట్టి ఉండేటటువంటి శ్రద్ధను గురించి, దాని వలన కలిగే ఫలాలను గురించి చెప్పి, ఇప్పుడు ఆహారమును బట్టే మనలో సత్వాది గుణాలు వృద్ధి చెందుతాయి కనుక ఇప్పుడు ఆ ఆహారములోని మూడు రకాలను చెబుతూ, శాస్త్రములో చెప్పబడినవే అయినా మనుష్యులలో ఉండే సత్వరజస్తమో గుణముల భేదాన్ని బట్టి వారు ఆచరించే యజ్ఞాదులు, తపస్సులు, దానాదులు మూడు రకాలుగా ఉంటాయని, తద్వారా వచ్చేటటువంటి ఫలాలలో కూడా భేదం అట్లాగే ఉంటుంది అని వాటిని గురించి చెప్పడానికి శ్రీకృష్ణ భగవానుడు ఉపక్రమిస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా స్మరిస్తూ ఇక మీదట భగవానుడు చెప్పబోయేటటువంటి సత్వాది గుణములను వృద్ధి చేసే మూడు రకాల ఆహారములను గురించి తెలుసుకుంటూ ఆ గుణభేదాన్ని బట్టే మనం చేసే యజ్ఞయాగాదులు, తపస్సులు, దానాదులు వాటి ఫలాలను ఎట్లా ఇస్తూ ఉంటాయో తెలుసుకుంటూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం. ఆహారస్త్వపి సర్వస్య త్రివిధో భవతి ప్రియః యజ్ఞస్తప తథా దానం తేషాం భేదమిమం శృణు.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 8వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. హో పరీక్షిన్నరేంద్ర, దేవదానవులు సముద్రమథనానికి సిద్ధమయ్యారు. దానికి కావలసినటువంటి సముద్రాన్ని మధించడానికి కావలసినటువంటి మందర పర్వతాన్ని పెకిలించి కొంత దూరం మోశారు. అయితే చాలా దూరము నుండి మోయటము వలన, ఆ మహాపర్వతాన్ని మోయటం వలన దేవదానవులందరూ అలసిపోయి ఇక దానిని ఏమాత్రమూ మోయలేక మార్గమధ్యములోనే విడిచిపెట్టేశారు. ఓ రాజా, అట్లా స్వర్ణమయమైనటువంటి ఆ మందర పర్వతాన్ని మధ్యలోనే విడిచిపెట్టటం వలన దాని క్రింద పడి ఎంతోమంది దేవతలు దానవులు చూర్ణయామాస మహతా భారేణ కనకాచలః, ఆ మందర పర్వతం క్రింద పడిపోయి చూర్ణమైపోయారు అందరూ. సరే, ఆ రకంగా దేవతలు దానవులు ఆ మందర పర్వతాన్ని తీసుకొని రాలేకపోయేసరికి వారి చేతులు, కాళ్ళు, భుజాలు అన్నీ విరిగిపోయేసరికి ఇవన్నీ తెలిసినటువంటి విషయమంతా తెలిసినటువంటి సమస్తము తెలిసినటువంటి శ్రీమన్నారాయణుడు విజ్ఞాయ భగవాంస్తత్ర బభూవ గరుడధ్వజ, గరుడ వాహనారూఢుడై అక్కడ వారందరి ఎదుట ప్రత్యక్షమయ్యాడు పరమాత్మ. ఆ పర్వతము క్రింద పడిపోయి ఉన్నటువంటి దేవదానవులందరినీ చూసి పరమాత్మ తన దివ్యమైనటువంటి అనుగ్రహ విశేషం చేత కరుణామయ దృష్టిని వారిపైన సారించి వారందరినీ మళ్ళీ బ్రతికింపచేశాడు. ఆ రకంగా ఇక వారందరూ వారి వారి దేహముల మీద ఏమాత్రము గాయములు కూడా లేకుండా ఆ పరమాత్మ చల్లని చూపులతో అందరూ మళ్ళీ యథావిధిగా స్వస్థ శరీరులై ఉన్నారు. ఇక ఆ తర్వాత గిరించ ఆరోప్య గరుడే హస్తేన ఏకేన లీలయా, పరమాత్మ తన ఒక చేతితో ఆ పర్వతాన్ని ఎత్తి గరుత్మంతుని పైన పెట్టి సముద్రము వద్దకు తెచ్చి తానే పరమాత్మనే ఆ పర్వతాన్ని సముద్రములో దింపి గరుత్మంతుడిని వెనక్కి పంపించేశాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 17వ అధ్యాయము 7వ శ్లోకము. ఆహారస్త్వపి సర్వస్య త్రివిధో భవతి ప్రియః యజ్ఞస్తపస్తథా దానం తేషాం భేదమిమం శృణు. ఆహారస్త్వపి సర్వస్య త్రివిధో భవతి ప్రియః. యజ్ఞస్తపస్తథా దానం తేషాం భేదమిమం శృణు. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.